ఆహా!
దేవాదాయ శాఖది? మనందరం దాంట్లో వేసే విరాళాలు, మనందరం హుండీల్లో వేసే డబ్బులు, లేకపోతే ఆయా చోట్ల డొనేట్ చేసే డబ్బులన్నిటి కలిపి ఒక లంసం అమౌంట్ కింద ఇరవై శాతం డబ్బులు సింహాచలము, శ్రీశైలము, బ దుర్గగుడి, ఇట్లాంటి తిరుపతి టీటీడీ ఇట్లాంటి వాటి నుంచి ఇరవై ఇరవై శాతం డబ్బులు తీసుకుని దాన్నంతా కామన్ గుడ్ ఫండ్ అని పెట్టి ఆ డబ్బులు ఈ ఐదు వేల రూపాయలు చొప్పునిచ్చి శబాష్ శబాష్ ఐదు వేల నుంచి మేము ఏడు వేలు చేసాం, ఏడు నుంచి మేము పదివేలు చేసాం చంకలు గుద్దేసుకుంటారు.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అదే గుడికి వచ్చే ఆస్తి సంగతి ఉండదు.
అంతే.
అర్చకుడు ఒక్కడి మీద నడిచే గుళ్ళో నలుగురు దేవాదాయ శాఖ సిబ్బంది బతికేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేయరు అక్కడ కూర్చుని, అర్చకుడే పాపం ఏదో చేసుకుంటుంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ దౌర్భాగ్యం నడుస్తూనే ఉంది.
హ్మ్. అవును.
దాన్ని ఏమైనా మారుస్తున్నారు ఇప్పుడు?
హ్మ్. అదే గదా!
పరిష్కరిస్తున్నారా? సనాతన ధర్మ పరిరక్షణ అంటే ఆ వ్యవస్థను స్ట్రీమ్ లైన్ చేయడం కదా, ఛార్జీలు లేనటువంటి పరిస్థితి సృష్టించడం కదా, చక్కటి దర్శనం చేయించడం కదా.
హ్మ్. అంతే గదా! అదే గదా!
అయోధ్యలో లేదా ఈ టికెట్ దరిద్రం ఎందుకు చేస్తున్నాం?
అవును.
ఇక్కడ నడిచిపోతుంది.
హ్మ్.
కాకపోతే సమస్య ఇప్పుడు ఇవి ఉన్నాయి అనుకోండి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ రాయచోటి ఏం జరుగుతుంది అక్కడ?
హ్మ్.
తీసుకెళ్లి హిందువులను అరెస్ట్ చేశారు. మీకు విచిత్రం ఏంటో తెలుసా?
అదే కదా!
భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూటమిలో అధికారంలో ఉంది కదా, భారతీయ జనతా పార్టీ జనరల్ సెక్రటరీని తీసుకెళ్లి బొక్కలో దోశారు.
హ్మ్.
నిన్న విడుదలైతే ఆయనకి హారతలు ఇచ్చి బయటికి తెచ్చారు.
హ్మ్. అబ్బా! హ్మ్.
వాళ్ళ వాళ్ళకి వాళ్ళు హారతలు ఇచ్చుకోవాల్సిన కర్మ పట్టింది.
అది. హ్మ్.
వీరభద్రుడి కోసం మేము జైలుకి వెళ్ళామని వాళ్ళు చెప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అవతల వర్గాన్ని సాటిస్ఫై చేయడం కోసం ఇలా జైల్లో పెట్టాలి, రాళ్ళు వేసిన వర్గాన్ని సాటిస్ఫై చేయడం కోసం.
హ్మ్.
జోక్ అది.
హ్మ్.
రాళ్ళు వేసిన వర్గాన్ని సంతృప్తిపరచడానికి రాళ్ల దెబ్బలు తిన్న వర్గాన్ని జైల్లో పెట్టాలి.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇంతకంటే విచిత్రం ప్రపంచంలో మరెక్కడన్నా ఉంటుందా? కాశీనాయన క్షేత్రం ఏం పాపం చేశారు వాళ్ళు?
అదే గదా! హ్మ్.
ఆలయానికి సంబంధించినటువంటి ఆస్తుల పోయినా ఏమన్నా అడవిలో ఎన్ని చోట్ల లేవు?
హ్మ్.
మసీదులు చర్చిలు అన్నీ అధికారికంగా ఉన్నాయా? మొన్న మధ్యన కల్వరి టెంపుల్ ఉంది కదా గుంటూరు దగ్గర, దాని మీద
హ్మ్. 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 అవును.